ఏలియా స్వభావం అలాంటిది అని చెప్పడానికి ఇక్కడ ఏలియా పారిపోతూ ఉన్నాడు, పారిపోతూ ఉన్నాడు. ఎందుకు పారిపోతూ ఉన్నాడు? మొదటి రెండు వచనాలు చదవండి, నేను చదువుతున్నాను వినండి. ఏలియా చేసినదంతయును అతడు ఖడ్గము చేత ప్రవక్తలందరినీ చంపించిన సంగతియును ఆహాబు యెజెబెలునకు తెలియజేయగా, యెజెబెలు ఒక దూత చేత ఏలియాకు ఈ వర్తమానం పంపెను. రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణం వలె చెయ్యని ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగజేయునుగాక. కాబట్టి అతడు ఈ సమాచారము తెలుసుకొని అతడు ఈ సమాచారమును తెలుసుకొని లేచి తన ప్రాణమును కాపాడుకొనుటకై పారిపోయాడు. ఏలియా ఎలాంటి వాడో తెలుసా? ఎలాంటి స్వభావం కలిగినటువంటి వాడో తెలుసా? పదిహేడవ అధ్యాయం మొదటి వచనంలో నేను మీకు చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? ఏలియా రోషము కలిగినటువంటి సేవకుడు అనేటువంటి మాట చెప్పాను. ఏలియా రోషము కలిగిన ప్రవక్త అని చెప్పాను. ఎందుకు రోషం కలిగినటువంటి వాడు అని చెప్పాను అని అంటే, ఏలియా ఆహాబు ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఆహాబు చాలా కఠినమైనటువంటి వాడు, వాడు చాలా దుర్మార్గుడు. వాడి దగ్గరికి వెళ్ళి ఎవడైనా విరోధముగా మాట్లాడిన యెడల వాడిని వెంటనే చంపేస్తాడు ఆహాబు. అలాంటి ఆహాబు ముందుకి ఏలియా వెళ్ళాడు. ఎంత ధైర్యము కూడగట్టుకుని వెళ్ళుంటాడు ఏలియా. అప్పటికే దేవుని ప్రవక్తలైనటువంటి వారిని అందరినీ కూడా చంపించేశాడు ఆహాబు. కానీ ఏలియా ఒక్కడే ఉన్నాడు. ఆ ఒక్కడైనటువంటి ఏలియా ఆహాబు దగ్గరికి చాలా ధైర్యంగా వెళ్ళి, నేను ఎవని సన్నిధిలో నిలబడి ఉన్నానో ఆ దేవుడు నీతో సెలవిస్తున్నటువంటి మాట, నీ యొక్క ఈ యొక్క దేశంలో ఈ రోజు నుండి వర్షం కానీ కనీసం మంచు కానీ కురవదు అని చెప్పినటువంటి వాడు. రోషం కలిగినటువంటి వాడు ఏలియా, ధైర్యము కలిగినటువంటి వాడు ఏలియా. ఇంకా కిందకు వస్తే దాని తర్వాత ఏలియా మాట్లాడుతూ ఉన్నాడు, ప్రభువా నీవు చెప్పమన్న సంగతులు ఈ యొక్క ఆహాబుకు చెప్పేశాను, నన్నేం చేయమంటావు అని అంటే, నేను నిన్ను నడిపిస్తాను, నేను నడిపించే విధంగా నువ్వు వెళ్ళిపో అని అన్నాడు దేవుడు. దేవుడు ఈ యొక్క ఏలియాను ఎక్కడికి నడిపించాడు అని అంటే, ఏలియాను ఆయన ఒక చోటకు వెళ్ళమన్నాడు. అక్కడ నీళ్లు పారతాయి, ఆ నీళ్లు పారే చోట నువ్వు ఉండు, అక్కడ ఉండు నువ్వు.
అక్కడ ఉంటే ఆ నీళ్లతో నువ్వు పానం చేయి, నీకు సాయంకాలము మరియు ఉదయకాలం నేను నీకు ఆహారమును పంపిస్తాను అని దేవుడు చెప్పాడు. ఆ విధంగానే ఏలియా దేవుడు పంపించిన చోటుకు వెళ్ళి అక్కడ సేద తీరాడు. దాని తర్వాత మళ్ళీ దేవుడు మాట్లాడాడు ఏలియాతో, ప్రభువా ఇక్కడ నీళ్ళు అయిపోయినాయి, నన్నేం చేయమంటావు అని ఏలియా అడిగితే మళ్ళీ అన్నాడు దేవుడు, అరే నువ్వెక్కడ ఉండకు, సారేపతు అనేటువంటి స్త్రీని నీ కొరకు నేను ఏర్పాటు చేశాను, ఆమె దగ్గరికి పో, ఆమె నిన్ను పోషిస్తుంది అని చెప్పాడు. అదేవిధంగా ఏలియా సారేపతు అనే స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. ఆమె దగ్గర చాలా కాలం ఉన్నాడు. ఆమె పోషించగా ఆయన తిన్నాడు. ఏలియా ప్రార్థించాడు. ప్రార్థించినప్పుడు ఆ యొక్క బుడ్డిలో ఉన్నటువంటి నూనె అయిపోలేదు, ఆ యొక్క ప్లేట్లో ఉన్నటువంటి ఆ యొక్క పిండి అయిపోలేదు. అద్భుత కార్యం చేశాడు. ఆ సారేపతు అనేటువంటి స్త్రీ యొక్క కుమారుడు రోగి అయి ఉంటే మరలా ప్రార్థన చేశాడు ఏలియా, ప్రభువా ఈ బిడ్డను జ్ఞాపకం చేసుకో అనేటువంటి ప్రార్థన చేస్తే దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, బిడ్డను రక్షించాడు, బిడ్డకు జీవాన్ని ఇచ్చాడు. అక్కడ అయిపోయింది. అది అయిపోయిన తర్వాత మరలా ఏలియాకు దేవుడు ప్రత్యక్షమై, ఇదిగో నేను వర్షం కురిపించబోతున్నాను, ఇదే మాటను నువ్వు నువ్వు ఆహాబుతో చెప్పు అని అంటే మరలా ప్రయాణమై ఆహాబు దగ్గరకు పోయి చెప్పాడు. ఆహాబు దగ్గరకు పోయి చెప్పిన తర్వాత ఒకవేళ ఆహాబు అప్పటికే అప్పటికే చాలా కఠినమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అంటే ఆకలి దప్పులు ఆ రాజ్యంలో అప్పుడు కొనసాగుతున్నటువంటి ప్రా ఆ యొక్క పరిస్థితుల్లో ఏలియా కనిపిస్తే ఆహాబు ఏం చేస్తాడు? వెంటనే నరికి చంపేస్తాడు. ఒరే దీనికి కారణం నువ్వేరా అని చంపేసేవాడు. కానీ ఆహాబు ఎదుర్కొన్నాక ఆహాబు అంటున్నాడు, ఈ పరిస్థితికి కారణం నువ్వే కదా అని ఏలియా అంటే, ఏలియా అంటున్నాడు, ఈ పరిస్థితికి కారణం నేను కాదు, నీవు నీ తండ్రి మీరిద్దరు చేసినటువంటి పాపము, మీరిద్దరూ వ్యవహరించినటువంటి విధానం ద్వారా దేవుడు ఎలాంటి స్థితిలోనికి మీ దేశాన్ని మిమ్మల్ని నెట్టాడు అని అని అన్నప్పుడు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు ఆహాబుకి. సరే ఒక పని చేయి, కర్మేలు పర్వతం మీదకి నీవు కొలుచుకుంటున్నా, నీవు మ్రొక్కుతున్న ఆ యొక్క బయలు ప్రవక్తలు, అషేరి దేవ ప్రవక్తలు ఎంతమంది అయితే ఉన్నారో వారినందరినీ తీసుకురా. కర్మేలు పర్వతం మీద ఎవరి దేవుడు గొప్పవాడో, ఎవరి దేవుడు సజీవుడో తేల్చుకుందాం అని ఈ యొక్క ఏలియానంటే కర్మేలు పర్వతం మీదకి ఇజ్రాయేలీలు మరియు అషేరు దేవతను పూజించేటువంటి వారు మరియు బయలు ప్రవక్తలు అనబడినటువంటి వారు అందరూ వచ్చారు. వారందరూ ఒకవైపు ఉన్నారు, ఏలియా మాత్రం ఒకవైపునే ఉన్నాడు. అక్కడ జరిగినటువంటి ఒప్పందం ఏంటి అని అంటే, ఒక దహన బలి ఏర్పరచాలి, దాని బలిపీఠం మీద ఒక బలి ఏర్పాటు చేయాలి. ఆ బలిపీఠము మీద ఏర్పరిచినటువంటి ఆ బలి పశువు ఏదైతే ఉన్నదో అది అగ్ని లేకుండానే కాల్చబడాలి. ఏ దేవుడైతే కాలుస్తాడో ఆయనే నిజమైనటువంటి దేవుడు అని అనంటే, బయలు ప్రవక్తలలో బయలు దేవతలను పూజిస్తున్నటువంటి ప్రవక్తలు అందరూ ప్రయత్నం చేశారు, కానీ ఆ యొక్క దహన బలిపీఠం మీద ఉన్న బలి కాలిపోలేదు. కానీ ఏలియా ప్రార్థించాడు. ఏలియా ప్రార్థించగా ఆకాశము తెరవబడింది, ఆకాశములో నుండి అగ్ని కురవబడింది. ఆ దహన బలిపీఠము మీద ఉన్న ఆ బలి పశువు కాల్చబడింది. దీనితో ఆయన చేసినటువంటి పని ఏంటో తెలుసా? బయలు ప్రవక్తలను, అషేరు దేవత ప్రవక్తలను, అంటే ఎనిమిది వందల యాభై మందిని ఆయన చంపేశాడు. ఆలోచన చేయండి, ఏలియా ప్రార్థిస్తే ప్రతి సందర్భంలో కూడా దేవుడు ఆలకించాడు. ప్రతి సందర్భంలో దేవుడు కార్యాన్ని జరిగించాడు. ప్రతి సందర్భంలో అద్భుతాన్ని దేవుడు చేశాడు. ప్రతి సందర్భంలో మహత్కార్యములను ఏలియా పట్ల దేవుడు జరిగించాడు. ఏలియా ఏమని ప్రార్థన చేస్తా ఉన్నాడు అని అంటే, నీ సేవకుడు నాయన నేను నాయన చేస్తున్నటువంటి ప్రార్థన ఆలకించు అని అంటే, ఏలియా ప్రార్థన దేవుడు ఆలకించాడా లేదా? ఏలియా అత్యాశక్తితో ప్రార్థించగా మూడున్నర సంవత్సరాలు వర్షం కురవలేదు అని వాక్య భాగం సెలవిస్తూ ఉన్నది. అంటే దేవుడు ఏలియా ప్రార్థన విన్నాడా? ఏలియా ప్రార్థించాడు, మూడున్నర సంవత్సరాలు వర్షం కురవలేదు. మరలా ఏలియా ప్రార్థించాడు, వర్షం కురిసింది. మరలా ఏలియా ప్రార్థించాడు, ఆ యొక్క అగ్ని ఆకాశంలో నుండి వచ్చి ఆ దహన బలిని అది కాల్చివేసింది. ఇవన్నీ కూడా అద్భుతాలు చూశాడు, ఆశ్చర్య కార్యములు చూశాడు ఈ యొక్క ఏలియా. ఎంత విశ్వాసములోకి అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వాడు ఏలియా. పదిహేడు పద్దెనిమిది అధ్యాయాల్లో తన యొక్క విశ్వాసము ఎంత శక్తివంతమైనదో, ఎంత బలమైనదో, ఎంత విశ్వాసపు స్థాయి యొక్క అంచుల్లో ఉన్నాడో అనేటువంటి విషయం మనం అర్థం చేసుకోవాలి.
ఆ యొక్క విశ్వాసానికి ఎవడో కూడా సాటిరాడు. అంత విశ్వాసపరుడుగా ఉన్నటువంటి ఏలియా పంతొమ్మిదవ అధ్యాయానికి వచ్చేటప్పటికి ఆ విశ్వాసం అంతా ఏమైపోయిందో తెలుసా? ఆ విశ్వాసం అంతా పోయి అవిశ్వాసంలోనికి జారిపోయాడు. అవిశ్వాసంలోనికి జారిపోయాడు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. మనం కూడా అంతే, మనం కూడా అంతే. మనం మనకు మనకు అవసరం ఉన్నప్పుడు మన యొక్క విశ్వాసాన్ని పెంచుకుంటాం. మనం అవసరం తీరిపోయిన తర్వాత అవిశ్వాసంలోనికి జారిపోతాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పమంటారా? మీకు ముందు చెప్పిన ఎగ్జాంపులే చెప్తాను, కంపేర్ చేసుకుని చూడండి, బాగుంటుంది. దేవుడు మీకు పిల్లలు లేరని దేవుడికి మీరు విజ్ఞాపన చేశారు. దేవుడు మీకు పిల్లలు ఇచ్చాడు. పిల్లలు ఇచ్చిన తర్వాత దేవుడు నాకు బహుమానాన్ని ఇచ్చాడు, దేవుడు మాకు గర్భఫలాన్ని ఇచ్చాడు, దేవుడు మాకు ఉన్నతమైనటువంటి ఆ యొక్క బహుమానాన్ని ఇచ్చాడు అని సంతృప్తి చెంది చెందిన తర్వాత మీరు చేసేటువంటి పని ఏంటో తెలుసా? దేవుడిచ్చినటువంటి బహుమానాన్ని మనం తీసేసుకున్న తర్వాత దేవుణ్ణే మర్చిపోతాం కదా, దేవుని సమయాన్నే మర్చిపోతాం, దేవునికి ఇవ్వవలసినటువంటి ఆ యొక్క స్థానాన్నే మర్చిపోతాం, దేవునికి ఇవ్వవలసినటువంటి సమయాన్నే మనం దొంగలిస్తాం. దాన్ని బట్టి మనకు వచ్చినటువంటిది ఏంటో తెలుసా? దేవుడా నువ్వు నాకు పని చేసావు, సరిపోయింది, ఇంకా నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటా. నీవు చేయవలసింది ఏంటి? ప్రభువా నీవు నాకు బహుమానాన్ని ఇచ్చావు, ఈ యొక్క బహుమానాన్ని నీ సన్నిధికి నేను తీసుకువస్తూ నీ సన్నిధిలో నేను పెంచుతూ నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క విశ్వాసాన్ని నేను ఇంకా పెంపొందించుకుంటాను ప్రభువా అనేటువంటి స్థాయిలో మనం లేకుండా దేవుడు బహుమానాన్ని ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత చాలు, అంతకన్నా మనకి ఎక్కువ అవసరం లేదు, దేవునితో పని అయిపోయింది, దేవునితో మనం చేయవలసింది అయిపోయింది, దేవుడు మన మనకి జీతం ఇచ్చేసాడు, దేవుడు మనకి జీతం మనం ఇచ్చేసాం, సరిపోయింది. ఏమైపోయింది మన యొక్క విశ్వాసపు స్థాయి?